భార్య నోటికి ఫెవిక్విక్ వేసిన భర్త ఎందుకిలా చేశావని పోలీసులు అడిగితే విస్తుపోయే సమాధానాలు చెప్పాడు. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ వివరాలన్నీ పరిశీలించినట్లయితే కర్ణాటకలోని నేలమంగళ పరిధిలోని హరుక్య తనహల్లి అనే గ్రామంలో దారుణమైన ఘటన వెలుగు చూసింది. భార్యకు వివాహేతర సంబంధం ఉందనే అనుమానంతో ఒక అనుమానపు భర్త తన భార్యను చంపేందుకు ప్రయత్నించాడు. తన భార్య నోటికి ఫెవిక్విక్ వేసి ఆ తర్వాత ఆమెను గొంతు నులిమి చంపేందుకు ప్రయత్నించాడు. ఈ ఘటనలో ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్లిపోవడంతో భయంతో అక్కడ నుంచి పారిపోయాడు. అతని మొబైల్ టవర్ లొకేషన్ ఆధారంగా పోలీసులు బాధితురాలి భర్తను అరెస్ట్ చేశారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాల్లోకి వెళితే మంజుల సిద్ధలింగస్వామి భార్యాభర్తలు. వీరికి 10 ఏళ్ల క్రితం పెళ్లయింది. ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. మంజుల తరచుగా ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. అయితే మంజుల ఎక్కువగా ఫోన్లో మాట్లాడుతూ ఉండడం వల్ల అతనికి అనుమానం వచ్చింది. దీంతో సిద్ధలింగస్వామి తన భార్య మంజులపై అనుమానం పెంచుకున్నాడు. ఆమెకు ఎవరితోనో వివాహేతర సంబంధం ఉందని సూటిపోటి మాటలతో ఆమెను వేధించేవాడు. ఈ క్రమంలోనే భార్యాభర్తల మధ్య ఈ విషయంలో గొడవ జరిగింది. ఈ గొడవ కారణంగా కోపోద్రేకానికి గురైన సిద్ధలింగస్వామి మంజుల నోటికి ఫెవిక్విక్ వేసి ఆమెను చంపేందుకు ప్రయత్నించాడు. అయితే అదృష్టవశాత్తు ఇరుగు పొరుగు వాళ్ళు గమనించడంతో సిద్ధలింగస్వామి అక్కడ నుంచి పారిపోయాడు. స్థానికులు ఆమెను ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ఆమె నోటికి ఫెవిక్విక్ తొలగించి ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు సిద్ధలింగస్వామిని అరెస్ట్ చేశారు. ఎందుకు ఇలా చేశావని పోలీసులు అడగ్గా ఆమెకు ఎఫ్ఐఆర్ ఉందనే డౌట్ ఉందని, అందుకే ఫెవిక్విక్ వేసి ఆమెను నోరు మూయించానని చెప్పాడు.